ఈ రోజు నేను చెప్పబోయే ఈ స్టోరీ రియల్ లైఫ్లో జరిగింది. మన హృదయాన్ని కదిలించే, మన జీవితాన్ని మార్చేసే కథ. మనందరం దీన్ని లోతుగా ఆలోచించాలి. అస్సలాము అలైకుం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహిల్ కరీం. అమ్మా బాద్. సౌదీ అరేబియాలో ఒక షేక్కి ఫోన్ వచ్చింది. ఒక వ్యక్తి మరణించాడు, దయచేసి వచ్చి గుసులు ఇవ్వండి అని. షేక్ అక్కడికి వెళ్ళాడు. సూడాన్ దేశానికి చెందిన ఒక ముస్లిం సోదరుడు తల నుంచి పాదాల వరకు రక్తం, ధూళి, ఇసుక, గాజు ముక్కలతో కప్పబడి ఉన్నాడు. భయంకరమైన ప్రమాదం జరిగినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అతనికి గుసుల్ ఇవ్వడం ప్రారంభించారు. సిద్ర్ అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సూచించిన ఒక మంచి వాసన గల ఔషధం మొక్క. దానితో గుసుల్ చేసిన వెంటనే అతని ముఖం ప్రకాశించడం ప్రారంభించింది. రెండవసారి కాఫూర్ కూడా మంచి వాసన, పవిత్రత కలిగించిన పదార్థం. దానితో గుసుల్ చేయగానే ప్రకాశం మరింత పెరిగింది. మూడవసారి నీరు పోయగానే ఆ వ్యక్తి ముఖం, శరీరం వెలుగులా మారిపోయింది. రక్తం, ధూళి, గాజు పోయాక కృష్ణ వర్ణం అంటే నల్లని శరీరం, డార్క్ కాంప్లెక్షన్ ఉన్న ముఖం నూరొచ్చినట్లుగా ప్రకాశించింది. షేక్ కూడా ఆశ్చర్యపోయాడు, ఇది మనం మొదట చూసిన శరీరమేనా అని. కుటుంబ సభ్యులను పిలిచిన అందరూ అదే మాట, ఇది పూర్తిగా మారిపోయింది, ముఖం వెలుగుతో అదంతా నూరుతో ఉంది. అతని సహ ఉద్యోగి అక్కడే ఏడవసాగాడు. షేక్ అడిగాడు, అతను ఎవరు? అప్పుడు ఆ సహ ఉద్యోగి ఇలా తెలియజేశాడు, అతడికి జీతం కేవలం 250 రియాల్ అంటే $700 లోపు. కానీ ప్రతి నమాజ్ సమయానికి అతడు పై అంతస్తు నుంచి కిందకు వరకు వచ్చి అన్ని కార్యాలయాలను తిరిగి సలా సమయం అయింది బ్రదర్స్ రండి అంటూ ప్రతి ఒక్కరిని నమాజ్కు పిలుస్తుండేవాడు. కొన్నేళ్లుగా ఇదే అతని అలవాటు. తక్కువ జీతం ఉన్నా అతడు డబ్బు సేవ్ చేసి ఇతరులను ప్రోత్సహించి సూడాన్లో 3 మస్జిద్లను నిర్మించాడు. ఒక మస్జిద్ కూడా పెద్ద విషయమే, కానీ అతడు 3 నిర్మించాడు. అల్హమ్దులిల్లా. అందుకే అల్లాహ్ సుబ్హానహు తఆలా అతనికి ఈ విధమైన ముగింపు ఇచ్చాడని షేక్ గారు తెలియజేశారు. ముఖం ప్రకాశించడం, మంచి వాసన, నూరుతో నిండిన శరీరం, ప్రజలు అతన్ని ప్రేమించి అతనికి దువా చేయడం, ఇది అల్లాహ్ ఇచ్చిన బహుమతి. ఈ కథ ద్వారా మనం ఏమి తెలుసుకున్నామో చూద్దాం. మనము కూడా చేయగలం. మన దగ్గర ఉన్న కొద్దిలోనే సమయానికి నమాజ్ చేద్దాం, ఇతరులను మంచి పనులకు పిలుద్దాం, రహస్యంగా మంచి పనులను చేద్దాం. సదకా, రాత్రి నమాజ్, మసీదు సేవ ఇలాంటివి చేస్తే అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకు కూడా మంచి ముగింపుని ఇస్తాడు ఇన్షాల్లా. ఓ అల్లా, మానవులందరికీ మంచి ముగింపు ఇవ్వు, మరణ సమయంలో నూరునివ్వు, మన ముఖం ప్రకాశించేలా చెయ్యు, మన పాపాలను క్షమించు, నీ ముందు మంచి స్థితిలో నిలబడేలా చెయ్యు అల్లా. ఆమీన్. ఇన్షాల్లా. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please do like and follow for more such video.